భగవద్బంధువులారా, మనము రోజు పోతన భాగవతము నుండి రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. పనుపక చేయుదు రధికులు పనుపక చేయుదు రధికులు పనిచిన మధ్యములు పొందు పరుతురు తండ్రుల్. పని చెప్పి కోరి పనిచిన పని చెప్పి కోరి పనిచిన ననిషము మారాడు పుత్రుల ధములు తండ్రి, పుత్రుల ధములు తండ్రి. భావము: యయాతి మహారాజు తన కుమారుడైన పూరువుతో అన్న మాటలివి. ఉత్తములు ఇంగీతము తెలుసుకొని చెప్పకనే చేస్తారు. మధ్యములు చెప్పిన తర్వాత పనులు చేస్తారు. తండ్రులు ఆజ్ఞాపించినా చేయకుండా ఎప్పుడు ఏదో ఒకటి అడ్డు చెప్పే కొడుకులు అధములు. ఈ విధంగా మూడు రకాలుగా ఉంటారని చెప్తున్నారు. మరోసారి పద్యం పాడుకుందాము. పనుపక చేయుదురధికులు పనుపక చేయుదురధికులు పనిచిన మధ్యములు పొందు పరుతురు తండ్రుల్. పని చెప్పి కోరి పనిచిన ననిషము మారాడు పుత్రులధములు తండ్రి. పని చెప్పి కోరి పనిచిన ననిషము మారాడు పుత్రులధములు తండ్రి. ఈ విధంగా మనము పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.